Hi, hello, నమస్తే, welcome to aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 19 గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే 19 రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను. అండ్ డే 19 ఎలా స్టార్ట్ అయింది అంటే ప్రీవియస్ గేమే ఎండింగ్ పొజిషన్ అయితే మనకు అందరికీ చూపించారు. అండ్ ఆ తర్వాత గార్డెన్ ఏరియాలో పెద్ద మంచి క్లాన్ డిస్కషన్ అనమాట, అదే అబ్బాయి క్లాన్. సో వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్ పెట్టుకున్నారు. అండ్ ఈ టైంలో అబ్బాయి మాత్రం చాలా చిల్డ్గా కాల్ పైన పెట్టుకొని మంచిగా వాళ్ళ క్లాన్తో డిస్కస్ చేస్తున్నాడు. ఏంటి అంటే బై గాడ్స్ గ్రేస్ మన క్లాన్ వాళ్ళందరికీ దిమాక్ ఉంది అని అంట. బ్రో వాళ్ళకి దిమాక్ ఉంది, అందుకనే వాళ్ళు గేమ్ బాగా ఆడారు, మంచిగా టాస్క్లు అన్నిటిలో బాగా గట్టి ఫైట్ ఇచ్చారు, ఈవెన్ ఎగ్స్ కూడా మంచిగా కలెక్ట్ చేశారు. మరి నువ్వేం చేసావు? నీకు దిమాక్ లేదు, ఏమీ లేదు. అందుకనే కదా వాళ్ళు వచ్చి అవతల క్లాన్ వాళ్ళు వచ్చి ఎగ్స్ తీసుకెళ్ళిపోతుంటే తీసుకెళ్ళిపోండి అన్నట్టు మంచిగా కూర్చొని ఉన్నావు. అండ్ నువ్వెక్కడ నాకు టాస్క్ ఆడినట్టు ఏ మాత్రం కూడా నాకు అస్సలు కనిపించలేదు. అండ్ మీకు కనిపిస్తే కనుక నాకు కమెంట్ చేయండి. అండ్ ఇది ఇలా ఉండగా మణికంఠకి నిఖిల్కి లోపల డిస్కషన్ జరుగుతుంది. మణికంఠ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఏంటి అని అంటే నిఖిల్ గేమ్ చూసి మణికంఠ హర్ట్ అయ్యాడు. నిఖిల్ గేమ్ అన్నప్పుడు గేమ్ లానే ఉంటాడు, ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ లానే ఉంటాడు. సో నేను అది తీసుకోలేకపోతున్నాను, నువ్వు ఇది కాదు, నువ్వు చాలా మంచోడివి అన్నట్టు నిఖిల్కి అండ్ అలానే మణికంఠకి ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ జరుగుతుంది. అట్ లాస్ట్ మణికంఠ వెళ్ళి నిఖిల్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అండ్ ఇది ఇలా ఉండగా అసలు ఈ సోనియమ్మ ఏం చేస్తుందో అసలు హౌస్లో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఆవిడేంటో అందరూ వచ్చి ముందేమో సోనియా అబ్బాయి హగ్ చేసుకొని ఉన్నారు, ఆ తర్వాత ఇంకోళ్ళు, ఆ తర్వాత ఇంకొకళ్ళు అందరూ వచ్చి ఆమెను హగ్ చేసుకున్నారు. ఈ హగ్గింగ్లు ఇవన్నీ ఎలా అయిపోయినాయి అంటే బిగ్ బాస్లో ఒక కామన్ థింగ్లా అయిపోయింది అనమాట. జనరల్గా అయితే ఎలా ఉంటుంది అని అంటే హగ్గులు చూసిన వాడికి ఇదేంద్రా ఎలా హగ్ చేసుకున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే ఏమనుకోరా అన్నట్టు ఉంటుంది చూసే వాళ్ళకి, కంపల్సరీ అలానే ఉంటుంది. కానీ ఈమెందో అందరికీ హగ్గులు ఇచ్చుకుంటూ పోతుంది. అండ్ ఇది ఇలా ఉండగా లోపల మొత్తం అబ్బాయి క్లాన్ వాళ్ళందరూ కూర్చొని భోజనం చేస్తున్నారు. భోజనం చేస్తున్న టైంలో టాస్క్ల గురించి డిస్కస్ చేసుకుంటూ మళ్ళీ అబ్బాయి bigg boss మీద మళ్ళీ తిట్టడం మొదలు పెట్టాడు. మళ్ళీ టంగ్ స్లిప్ అయ్యాడు. ఏంటి అని అంటే bigg boss కాదు బయాస్డ్ బాస్ అంట. అండ్ ఇలానే మంచిగా పంచులు వేసుకుంటూ తిట్టుకుంటూ వచ్చాడు. అండ్ ఇదేదో పెద్ద ఘనకార్యం అన్నట్టు ప్రేరణ గారు నవ్వులు, తెగ నవ్వులు నవ్వుతుంది. ఏం అర్థమైందో తెలియదు కానీ నాకు ఒకటి తెలియక అడుగుతాను, అసలు అబ్బాయి ఏందో అక్కడున్న క్లాన్ వాళ్ళ క్లాన్ వాళ్ళతో చెప్తున్నాడు, నేను బయటకు వెళ్ళినా ఇంటర్వ్యూలో ఇలాగే చెప్తానని. బ్రో నువ్వు అసలు బయటికి వెళ్ళి ఇంటర్వ్యూ అంటే బిగ్ బాస్ బస్సులో కూర్చో, నీకు మాత్రం గట్టిగా కౌంటర్లు పడకపోతే మామూలుగా ఉండదు నిజంగా. ఎందుకంటే గేమ్ టాస్క్లు ఆడిన వాళ్ళకే నార్మల్గా ఇదిగా ఉంటుంది. నువ్వు అసలు టాస్క్లు ఏమి ఆడక బిగ్ బాస్ని తిట్టుకుంటూ అండ్ that bigg boss హౌస్లో ఉండి బిగ్ బాస్ని తిడుతున్నావు, ఎవరు ఊరుకుంటారు? ముందు అసలు బిగ్ బాసే ఊరుకోడు. అండ్ ఇదిలా ఉండగా మళ్ళీ మన యష్మి వచ్చేసి సోనియా అండ్ పృథ్వీ గురించి వాళ్ళ క్లాన్ వాళ్ళతో డిస్కషన్ పెట్టింది. ఏంటి అని అంటే జనరల్గా నిఖిల్కి కానీ లేదంటే పృథ్వీకి కానీ సోనియా ఒక సిస్టర్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా రిలేషన్ కావచ్చు, ఒక మంచి రిలేషన్ కనుక అయ్యి ఉంటే ఆమె ఎవరితో అన్నా గొడవ పడుతున్నప్పుడు ఆగు అని చెప్తుంది, అంతేగాని నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి గొడవ ఆడు అని అయితే చెప్పదు. మరి ఇదేంటో వీళ్ళ రిలేషన్ ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అన్నట్టు యష్మి చెప్పుకొచ్చింది వాళ్ళ క్లాన్తో. అండ్ దీని తర్వాత వచ్చేసి పద్మావతి 2.4 టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత నిఖిల్ టీం లీడ్లో అయితే ఉన్నారు కాబట్టి సో నిఖిల్ క్లాన్ విన్నర్స్ అని చెప్పి అనౌన్స్ చేశారు. అండ్ తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏమొచ్చింది అని అంటే, సో ఎలాగో నిఖిల్ క్లాన్ విన్ అయ్యారు కాబట్టి సో నిఖిల్ క్లాన్లో నుంచి ఒక పర్సన్ని అండ్ అలానే అభయ్ క్లాన్లో నుంచి 3 పర్సన్స్ని చీఫ్ కంటెండర్స్గా తీసుకోవాలి అని చెప్పి బిగ్ బాస్ చెప్పాడు. అండ్ ఇది చెప్పిన తర్వాత మళ్ళీ అభయ్ తిట్టడం మొదలుపెట్టాడు. అసలు నీకు దిమాక్ ఉందా, బుర్రుండి చేస్తావా లేదా అన్నట్టు ఈ కైండ్ ఆఫ్ తిట్లు అయితే బిగ్ బాస్ని తిట్టడం స్టార్ట్ చేశాడు అభయ్. సో ఇది ఇలా ఉండగా అండ్ నిఖిల్ వచ్చేసి వాళ్ళ కంటెండర్స్ కోసం వాళ్ళ క్లాన్ వాళ్ళతో డిస్కషన్ అయితే చేస్తున్నాడు. సో ఒక పక్కన ఇది జరుగుతుంటే ఇంకో పక్కన ఏంటి అని అంటే, సో ఈ అబ్బాయి గారు ఏదో పెద్ద ఓడబొడిచినట్టు ఆయన్ని కూర్చోబెట్టి అండ్ చుట్టూ అంత క్లాన్ వాళ్ళు ఉండి యష్మి అంటుంది you did a really very good job అంటూ క్లాప్స్ కొడుతున్నారు మొత్తం వాళ్ళ క్లాన్ మొత్తం. అసలు ఆయన ఏం చేశాడని మీరు చెప్పి క్లాప్స్ కొడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. మొత్తం మీరు కలెక్ట్ చేసిన, మీరు అంత కష్టపడి తీసుకొచ్చిన ఎగ్స్ అన్నీ అలా పోనిచ్చాడు. మరి ఇంకెక్కడ బాగా చేశాడు? ఒక చీఫ్ కింద కానీ, ఒక గేమ్లో, ఒక టాస్క్లో కానీ అసలు దేంట్లోనూ 100% అబ్బాయి ఇవ్వలేదు. మరి మీకు ఎక్కడ 100% ఇచ్చాడు అనిపించిందో నాకైతే అర్థం కాలేదు. అండ్ దీని తర్వాత ఏంటి అని అంటే, సో నిఖిల్ క్లాన్లో నుంచి ఒకరిని కంటెండర్ కింద, చీఫ్ కంటెండర్ కింద తీసుకోమని బిగ్ బాస్ చెప్పినప్పుడు సీత వచ్చి తన వైపు నుంచి చెప్తుంది అనమాట నిఖిల్కి, లైక్ నాకు చీఫ్ అవ్వాలని ఉంది, ఎందుకంటే నాలో ఈ కైండ్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పి సీత చెప్పుకొస్తుంది నిఖిల్కి. అండ్ మళ్ళీ దీని గురించి వెళ్ళి సోనియాతో చెప్పడం అవసరమా నిఖిల్? వెళ్ళి మళ్ళీ బెడ్రూమ్లో సోనియాతో ఈ డిస్కషన్ పెట్టాడు, ఇలా సీత తనే చీఫ్ అవ్వాలని కోరుకుంటుంది అనని. ఎందుకు కోరుకోకూడదు? ముందు సీజన్లో చూసుకుని ఉంటే కెప్టెన్లు ఉండేవారు, ఈ సీజన్లో ఏంటంటే చీఫ్లు ఉన్నారు. సో చీఫ్ అవ్వాలి అని చెప్పి ఈచ్ బిగ్ బాస్ కంటెస్టెంట్కి ఉంటుంది. సో అది తప్పు అయితే కాదు నా దృష్టిలో. సో ఈ పక్క సోనియా గారు ఏంటో నాకైతే అర్థం కాలేదు, ఆమె ఏందో చెప్పుకొచ్చింది నాకు అవ్వాలనుంది కంటెండర్ అన్నట్టు. అసలు నువ్వేం చేసావని నువ్వు చీఫ్ అవ్వాలనుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు. నార్మల్గానే నువ్వేం చేయట్లేదు, ఇంక చీఫ్ అయితే నువ్వేం చేస్తావో నాకు అర్థం కావట్లేదు. ఊరికే గొడవలు అయితే పెడతావు అనిపిస్తుంది. సో దీని తర్వాత ఏం జరిగింది అంటే మొత్తం బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో నుంచోబెట్టాడు అనమాట bigg boss. నుంచోబెట్టి ఇప్పుడు ఇచ్చాడనమాట గట్టి కౌంటర్లు, ఎవరి కాలికి గట్టిగా పడేలాగా ఇచ్చారు. అయినా సరే అంటే bigg boss ఏమనుకున్నాడంటే డైరెక్ట్గా చెప్పలేదు, చెప్పిందంతా ఇండైరెక్ట్గా చెప్పారు, వాళ్ళ తప్పు వాళ్ళు ఒప్పుకుంటారన్నట్టు. అంటే అబ్బాయి అనమాట, అబ్బాయే మొత్తం బిగ్ బాస్ని తిట్టడం కానివ్వండి, జోకులు వేయడం కానివ్వండి, ఇదంతా చేశాడు. అసలు ఏ సీజన్లో ఇప్పటికొచ్చి ఏ సీజన్లో ఏ ఒక్క కంటెస్టెంట్ కానీ బిగ్ బాస్ని తిట్టిందే లేదు, ఒక్క అబ్బాయి మాత్రమే బిగ్ బాస్ని తిట్టాడు. అండ్ bigg boss ఏమన్నారు అని అంటే, bigg boss కాకుండా మీరే bigg boss అని ఫీల్ అయితే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అంటూ గేట్స్ ఓపెన్ చేశాడనమాట. అండ్ ఇది ఇండైరెక్ట్గా అబ్బాయికి అనమాట. అయినా సరే ఆయన కనీసం not even sorry కూడా చెప్పలేదు. అప్పుడు సోనియా బ్యాక్ సైడ్ నుంచి సారీ చెప్పు సారీ చెప్పు అని అంటే అప్పుడు ఆయన ఆ అమ్మాయి 3-4 సార్లు చెప్తే అప్పుడు చెప్పారు. అప్పుడు కూడా చెప్పలేదు. మొత్తం నిఖిల్ అన్నాడు అనమాట, మొత్తం అందరం కలిసి సారీ చెప్దామన్నప్పుడు అందరితో కోరస్ పలికినట్టు సారీ కోరస్ పలికాడు అనమాట. అండ్ దీని తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ అంటే వాళ్ళందరికీ ఈవెన్ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ అబ్బాయే bigg boss అన్నాడని చెప్పి. అండ్ అలానే ప్రేరణ ఒక పాయింట్ తీసింది, లైక్ నీ వల్లే అన్నట్టు అని అంటే, అరే నేనేం చేశాను, నేను అసలు ఏం చేయలేదు, మహా అయితే ఏదో పడుకొని ఉంటాను అంతే, అంతకు మించి నేనేం రూల్స్ అతిక్రమించలేదు, నేను ఏం చేయలేదు అన్నట్టు చెప్పుకొచ్చాడు. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే అందరూ కూర్చున్నప్పుడు విష్ణుప్రియ వచ్చి ఫన్ క్రియేట్ చేస్తుంది అనమాట. లైక్ అక్కడ జరిగిన అంటే ఏదైతే bigg boss చెప్పాడో దాని గురించి ఆమె ఏదో ఫన్ క్రియేట్ చేస్తుంది. అండ్ దీని తర్వాత అంటే అదే సిచ్యువేషన్లో ఏం జరిగింది అని అంటే సోనియా నిఖిల్తో మాట్లాడట్లేదు. ఎందుకు అని అంటే ఆయన సిగరెట్లు మానమన్నప్పుడు మానట్లేదు, ఫుడ్ తినమన్నప్పుడు తినట్లేదు అని చెప్పి నిఖిల్ మీద అలిగింది సోనియా. అండ్ ఆ టైంలో సారీ రా అన్నట్టు నిఖిల్ వచ్చి మళ్ళీ సోనియాని హగ్ చేసుకున్నాడు. ఇదిలా ఉండగా మళ్ళీ పొద్దు పొద్దున్నే మొదలుపెట్టారు మళ్ళీ అమ్మ. సోనియా ఏమో భోజనం చేయలేదంటే నిఖిల్ ఎందుకు చేయలేదని అడిగినప్పుడు ఈ సోనియా గారు రివర్స్లో అడ్డదిడ్డంగా సమాధానం చెప్పింది. నిఖిల్ ఏంటంటే ఇప్పుడు రియలైజేషన్కి వచ్చాడనమాట. ఏంటి అని అంటే అబ్బాయితో కూర్చోబెట్టి అబ్బాయితో చెప్తున్నాడు ఏంటి అని అంటే, తను ఎప్పుడు తను సిగరెట్ మానేయమంటే మానేయాలా, తను తినమన్నప్పుడే తినాలా, ఇంకా నాకంటూ ఏముండదా, ఈవెన్ నాకు బయట నా ఎక్స్ కానివ్వు లేదంటే బయట చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఎంత పర్సనల్గా వచ్చి సిగరెట్ మానేయమని చెప్పినా సరే నేను మానలేదు, అలాంటిది ఒకేసారి తను వచ్చి సిగరెట్ మానే, నేను ఫుడ్ ఎప్పుడు తినమంటే అప్పుడు తిను, నేను కూర్చోమంటే కూర్చో, నుంచోమంటే నుంచో అంటే నేను పాటిస్తానా అన్నట్టు నిఖిల్ చెప్పుకొచ్చాడు మొత్తం అబ్బాయికి. లేట్ రియలైజేషన్ అయ్యింది అనిపించింది నాకైతే నిఖిల్ విషయంలో. అండ్ దీని తర్వాత ఇది ఇలా ఉండగా మళ్ళీ సేమ్ అబ్బాయితోనే సోనియా వెళ్ళి డిస్కషన్ పెట్టింది. అర్రే ఆడేం చేస్తున్నాడో ఆడికే అర్థం కావట్లేదు అన్నట్టు అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా మళ్ళీ చెప్పుకొచ్చింది అబ్బాయికి. చెప్పుకొచ్చి ఏ నాకు అసలు మాట్లాడాలని లేదు, పెద్ద ఆడేమన్నా ఫీల్ అయితే మాట్లాడదాంలే అన్నట్టు చెప్పింది. అంటే ఆమెకి పూర్తిగా ఇంటెన్షన్ లేదు నిఖిల్తో మాట్లాడాలి అని. దీని తర్వాత ఏం జరిగింది అని అంటే మళ్ళీ బిగ్ బాస్ అందరినీ ఏదైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టాడు. సోఫాలో కూర్చోబెట్టి గట్టి ఈసారి డైరెక్ట్గా ఇచ్చి పాడేశాడు అనమాట. బిగ్ బాస్ని అమర్యాదగా ప్రవర్తిస్తూ అండ్ బిగ్ బాస్ రూల్స్ని పాటించకుండా ఉన్న అబ్బాయి ఏదైతే చీఫ్గా ఉన్నాడో, సో అబ్బాయి నువ్వు అసలు నీ ఏదైతే చీఫ్ అనే ఇదికి నువ్వు అస్సలు కరెక్ట్ కాదు అన్నట్టు చీఫ్ పొజిషన్ నేను తీసాను అన్నట్టు చెప్పాడు. అండ్ దీని తర్వాత చీఫ్ తప్పు చేయడం వల్ల వాళ్ళ క్లాన్ కూడా సపోర్ట్ చేసింది కాబట్టి వాళ్ళ క్లాన్కి కూడా సరిగ్గా శిక్ష పడుతుంది అన్నట్టు బిగ్ బాస్ చెప్పుకొచ్చాడు. ఆ శిక్ష ఏంటి అని అంటే జనరల్గా మీకు ముందే చెప్పాను కదా, అబ్బాయి క్లాన్లో నుంచి ముగ్గురు చీఫ్ కంటెండర్స్ రావాలి అని చెప్పి. ఇప్పుడు అసలు అబ్బాయి క్లాన్లో నుంచి ఒక్క చీఫ్గా ఏ కంటెండర్ రావడానికి వీలు లేదు. సో ఇంకా ఓన్లీ ఎవరైతే నిఖిల్ వాళ్ళ క్లాన్లో నుంచి అనుకుంటాడో ఒక కంటెండర్ని, వాళ్ళకి ఆ కంటెండర్కి నిఖిల్కి మాత్రమే గేమ్ జరుగుతుంది. ఇంకా అబ్బాయి క్లాన్లో నుంచి ఏ ఒక్కరు కానీ చీఫ్ కంటెండర్ కింద చేయరు అని చెప్పి బిగ్ బాస్ చెప్పాడు. అండ్ దీని తర్వాత మణికంఠ చాలా ఫీల్ అయిపోయాడు. ఎందుకు అని అంటే మణికంఠ ఫిక్స్ అయ్యాడు, నేను చీఫ్ కంటెండర్ కింద అవ్వాలి, నేను గెలవాలి, నేను చీఫ్ అవ్వాలని చెప్పి మణికంఠ ఫిక్స్ అయ్యాడు. సో అందుకే చాలా హర్ట్ అయ్యాడు ఆ టైంలో. అండ్ దీని తర్వాత నాకు ఎందుకు అనిపించింది, ఇప్పటికి కూడా ఆ అబ్బాయి గిల్ట్ ఫీల్ అవ్వట్లేదా అంటే తన వల్లే వాళ్ళ మొత్తం క్లాన్ చీఫ్ కంటెండర్ అవ్వడానికి కూడా ఎటువంటి వీలు లేకుండా పోయింది అని. అండ్ దీని తర్వాత బిగ్ బాస్ ఏం చెప్పారని అంటే ఆ రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంది అని అడిగినప్పుడు నిఖిల్ అన్నాడు మా దగ్గరే, మా క్లాన్ దగ్గరే ఉంది అని అన్నారు. అప్పుడు వెంటనే నైనిక తన పాకెట్లో నుంచి రెడ్ ఎగ్ తీసింది. తీసినప్పుడు అసలు దానివల్ల మీకు ప్లస్ జరుగుతుంది అనుకుంటున్నారా మైనస్ జరుగుతుంది అనుకుంటున్నారా అని చెప్పి నైనికాని అడిగాడు బిగ్ బాస్. అడిగినప్పుడు నేను పాజిటివే జరుగుద్ది అనుకుంటున్నాను అని చెప్పి నైనిక చెప్పింది. తర్వాత అసలు రెడ్ దేనికి సంకేతం అన్నప్పుడు జనరల్గా రెడ్ అనేసరికి మనందరికి గుర్తుకొచ్చేది డేంజర్, కానీ ఇక్కడ చాలా మంచిగా చెప్పింది నైనిక, రెడ్ అనేది లవ్కి ఒక సింబల్ అని చెప్పి. సో ఇది ఇలా ఉండగా అప్పుడు బిగ్ బాస్ ఏం చెప్పాడు అని అంటే ఆయన దగ్గరున్న ఏదైతే రెడ్ ఎగ్ ఉందో ఆయన క్లాన్లో ఎవరైతే కంటెండర్ కింద నిలవాలనుకుంటున్నాడో వాళ్ళ చేతిలో ఈ రెడ్ ఎగ్ పెట్టమని. సో వెంటనే నిఖిల్ లెగిసి సోనియా పేరు చెప్పాడు. అసలు నిఖిల్ ఏ గేమ్ ఆడుతున్నాడో అసలు నాకు ఏం అర్థం కాలేదు. అసలు సోనియా సరిగ్గా గేమే ఆడలేదు, ఒక టాస్క్ ఆడలేదు, ఏమి చేయలేదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ క్లాన్లో ఉన్న చాలా మంది, ఒక విష్ణుప్రియ కావచ్చు, సీత, నైనిక, ఇంకా ప్రతి ఒక్కరు మంచిగా గేమ్ ఆడారు. కానీ ఎక్సెప్ట్ సోనియా. నాకైతే సోనియాకి ఇవ్వడం అస్సలు నచ్చలేదు. ఈవెన్ ఆమె డిజర్వింగ్ కూడా అని నాకు అనిపించలేదు. అయితే ఎగ్ వచ్చేసి సోనియా చేతిలో పెట్టాడు. అండ్ ఈ గ్యాప్లో ఏమైంది అని అంటే పెద్ద ఏదో నేను మాట్లాడను చేయను అని అన్నది. ఈ గ్యాప్లో వెళ్ళి మళ్ళీ నిఖిల్తో వెళ్ళి సారీ అని చెప్పుకొచ్చింది. ఎందుకు? తన చీఫ్ కింద తన్నే ఎంచుకుంటాడు అని. నాకైతే అలానే అనిపించింది. అండ్ ఈ చీఫ్ కింద సోనియాని ఎంచుకున్న తర్వాత bigg boss ఇచ్చింది ఏంటి అని అంటే, సో ఇప్పుడు మీరు సోనియాని ఎంచుకున్నారు కాబట్టి సో bigg boss సోనియాకి నిఖిల్కి ఒక టాస్క్ కండక్ట్ చేశాడు. అది ఏంటి అంటే నిదానమే ప్రధానం అనమాట. అదేంటంటే నీల్ డౌన్ వేసి వాళ్ళ బ్యాక్ మీద ఒక 2 ప్లేట్స్ ఉంటాయి. 2 ప్లేట్స్లో 2 బాల్స్ పెడతారు. సో వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ స్లోగా అవతల పాయింట్కి వెళ్ళి ఆ బాల్స్ లీవ్ చేయాలి. సో ఎవరైతే bigg boss ఇచ్చిన టైంలో ఎక్కువ బాల్స్ వదులుతారో వాళ్ళే విన్నర్ అన్నట్టు చెప్పారు. అండ్ ఈ గేమ్లో కనీసం ఇంత పిసర ఎఫర్ట్స్ కూడా పెట్టలేదు సోనియా అని నాకు అనిపించింది. ఎందుకు అని అంటే ఆమె ఆడాలి అన్నప్పుడు అక్కడ నిదానమే ప్రధానం అంటే చాలా స్లోగా వెళ్ళాలి అని చెప్పి అప్పటికే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. 3-4 సార్లు వెళ్ళి వెనక్కి వచ్చింది. కానీ నిఖిల్ మాత్రం చాలా శ్రద్ధగా చాలా ఇదిగా ఆడాడు, అందుకనే నిఖిల్ విన్ అయ్యాడు. సో నిఖిల్ మళ్ళీ చీఫ్ అయ్యాడు. అండ్ ఇది నాకు తెలిసి థర్డ్ వీక్ నిఖిల్ చీఫ్గా ఉండడం. అండ్ నిఖిల్ గేమ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ టోటల్ ఓవరాల్ సీజన్కి the best player ఎవరు అని అంటే నేనైతే నిఖిల్ అనే చెప్తాను. బట్ ఈ గేమ్ జరగక ముందు మీకు ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. అదేంటి అని అంటే లోపల సీత చాలా ఎమోషనల్ అయింది. ఎందుకు అని అంటే అసలు ఆ ఎగ్ సోనియాకి ఇస్తారని ఎవరు అనుకోలేదు, not even అవతల క్లాన్ వాళ్ళు కూడా అనుకోలేదు. కానీ నిఖిల్ వెళ్ళి సోనియా చేతిలో పెట్టడం వల్ల సీత చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. ఆమెకి ఎందుకు ఇవ్వలేదు అంటే సోనియా కన్నా సీత చాలా డిజర్వింగ్ క్యాండిడేట్, సో అందుకే ఫీల్ అయింది. బట్ సీత మాత్రం నిఖిల్ ఏదైతే డెసిషన్ తీసుకున్నాడో దాన్ని ఫుల్ ఫుల్ రెస్పెక్ట్ ఇచ్చింది ఆ డెసిషన్కి. బట్ తనకు ఫీలింగ్ ఉంది కాబట్టి తను ఏడ్చింది అండ్ ఇది జరిగింది. అండ్ దీని తర్వాత ఏం జరిగింది, ఎలాగో సోనియా చీఫ్ అనే ఒక టాస్క్లో ఓడిపోయిందనమాట. నిదానమే ప్రధానం టాస్క్లో ఓడిపోవడం వల్ల మళ్ళీ నిఖిలే చీఫ్ అయ్యాడు. అండ్ దీని తర్వాత నిఖిల్కి అండ్ అలానే వాళ్ళ క్లాన్లో విష్ణుకి అండ్ అలాగే నైనికాకు ఒక కైండ్ ఆఫ్ డిస్కషన్ జరిగింది. అదేంటి అంటే నేను తనకి ఒక ఛాన్స్ ఇచ్చాను, ఛాన్స్ ఇచ్చినప్పుడు తను యూటిలైజ్ చేసుకోవాలి, తను యూటిలైజ్ చేసుకోలేదు, దానికి నేనేం చేయలేను అన్నట్టు వాళ్ళ క్లాన్తో డిస్కస్ చేశాడు. అండ్ ఇది ఇలా ఉండగా నిఖిల్ గార్డెన్ ఏరియాలో ఉన్నప్పుడు పృథ్వీ వచ్చాడు. పృథ్వీ వచ్చి ఫీల్ అవుతుంది అన్నట్టు ఈయన బాధ ఏదో చెప్పుకుంటూ వచ్చి అసలు నువ్వెందుకు నన్ను కంటెండర్ కింద తీసుకోలేదు అని తన పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నాడు అనమాట. అప్పుడు నిఖిల్ కరెక్ట్ రీజన్స్ ఇచ్చాడు. నీకు యాంగర్ ఇష్యూస్ అండ్ నాకెందుకో సోనియా అండ్ అలానే సీత కొంచెం మేనేజ్ చేయగలుగుతారు అనిపించింది, అందుకనే వాళ్ళిద్దరిలో నేను సోనియాని తీసుకున్నాను. సోనియాని ఎందుకు తీసుకున్నావు, సోనియా నీ బడ్డీ కాబట్టి సోనియాని తీసుకున్నావు, లేదంటే సీతానో నైనికానో విష్ణుప్రియానో వీళ్ళనో తీసుకుని ఉండొచ్చు కదా. సో ఇది ఇలా అయ్యిందనమాట. సో మళ్ళీ ఈ డిస్కషన్ తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళతో చెప్పాడు. ఎలా అంటే నన్ను పృథ్వీ ఇలా అడుగుతున్నాడు, ఎందుకు నువ్వు నన్ను ఎందుకు తీసుకోలేదు అని చెప్పి. సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ అయితే మొత్తం జరిగింది. సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ అయితే జరిగింది అనమాట. సో ఈ డే 19 మాత్రం నిజంగా ఇచ్చి పాడనమాట. ఎందుకు అనంటే bigg boss ఎవరి కోటాలకి ఇచ్చి పాడేశాడు, మెయిన్గా ఆ అబ్బాయికి. ఎందుకు అనంటే bigg boss హౌస్లో ఉంటూ బిగ్ బాస్ని తిడితే bigg boss ఎందుకు ఊరుకుంటాడు, అందుకనే ఇచ్చి పాడేశాడు అనమాట. అండ్ నాకు తెలిసి ఈ డిస్కషన్ మళ్ళీ వీకెండ్లో జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అని. అండ్ మీరు ఎవరిని అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేయండి. అండ్ మళ్ళీ డే 20తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.